ఈ రోజు నేను చాలామంది కూడా నన్ను క్వశ్చన్లు అడిగారండి. నేను ఒక వీడియో చేసినప్పుడు ఈ వీడియోలో అయితే సంతానం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అల్లవేల్లి మల్లవరం చేబ్రోలు మండలం గొల్లప్రోలు మండలం మనకి చాగంటి కోటేశ్వరరావు గారు మనకి చెప్పారు కదా. సో అక్కడికి మేము వెళ్ళామండి. అక్కడ అసలు ఏం చేయాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది నన్ను చాలామంది కూడా క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ అయితే ఈ వీడియోలో రూపంలో నేను మళ్ళీ నేను ఒక వీడియో చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈరోజు నేను ఈ వీడియో చాలా మందికి కూడా ఉపయోగపడుద్దండి. అలానే చాలామంది కామెంట్స్లు అడిగారు, కామెంట్స్లు అడిగారని నేను మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే నాకు తెలీదు ఆ వీడియో వైరల్ అయ్యిద్దని, అది వెళ్తూనే ఉందండి. ఇంకా నేను ఆల్రెడీ ఆ వీడియో చేసి కూడా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది, కానీ ఇప్పుడు వెళ్తుంది అనమాట ఆ వీడియో. అంటే కొన్ని రోజులుగా వెళ్తుంది. ఏ వీడియో అంటే నే వెళ్తుంది, నేను వచ్చేసి మనకి కాకినాడ జిల్లా అల్లవరం అనే గ్రామంలో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్కి వెళ్ళామండి మేము. పిల్లలు లేని వాళ్ళు అలానే పెళ్లి కావాల్సిన వాళ్ళు ఆ టెంపుల్కి వెళ్తారు కదా. సో ఆ టెంపుల్కి అయితే మేము వెళ్ళటం జరిగిందండి. అప్పుడు నేను వీడియో పెట్టాను, కొన్ని రోజులకి పెద్దగా వ్యూస్ రాలేదు. సరే అని నేనైతే ఇంక నార్మల్గానే నా వీడియోస్ నేను చేసుకున్నానండి. కానీ ఆ వీడియో అనేది కొంచెం వైరల్ అయింది, అంటే వ్యూస్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తే వ్యూస్ వస్తాయండి. చాలా మంది కూడా అడిగారండి కామెంట్స్లో. సో మళ్ళీ ఒక వీడియో చేస్తే అందరికి ఉపయోగపడుద్ది కదా, ఎందుకంటే నేను ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇస్తున్నానండి. ఎందుకంటే మనకి ఏదైనా మెసేజ్ రాగానే కనిపించిద్ది అనమాట వైటీ స్టూడియోలో. అందువల్ల నేను అడిగిన ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తున్నాను. కొంతమంది వీడియో చూడకుండా అడుగుతున్నారు క్వశ్చన్స్, కొంతమంది చూసి అడుగుతున్నారు. మళ్ళీ ఒక వీడియో చేద్దాము, ఎందుకంటే చాలామంది కూడా చీర గురించి, చీర డబ్బులు పెట్టి కొనాలా లేకపోతే వాళ్ళే ఇస్తారని కొంతమంది, కొంతమంది ఏ వారంలో వెళ్ళాలి సిస్టర్ అని కొంతమంది, కొంతమంది ఓన్లీ షష్ఠికే వెళ్ళాలని కొంతమంది, ఇలా నన్ను చాలా చాలా క్వశ్చన్స్ అయితే వేస్తున్నారండి, అడుగుతున్నారు. ఎందుకంటే ఎవరికైనా బాధే కదండి, పిల్లలు లేకపోతే బాధ ఎలా ఉండిద్దో అది అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమైద్దండి. మేము కూడా మాకు పిల్లలు లేరు, అందుకే మేము వెళ్ళామన్నమాట. చాలామంది కూడా సిస్టర్ మీకు సక్సెస్ అయిందా అనేసి అడుగుతున్నారు, ఎన్నిసార్లు వెళ్ళాలి అని అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా చాలామంది అడుగుతున్నారండి. మీరు కావాలంటే ఆ వీడియోలో చూసుకోవచ్చు ఎంతమంది అందరి కోసము.
నేను మళ్ళీ ఒక వీడియో చేస్తే బాగుండేది కదా, ఉపయోగపడిద్ది కదా అన్నట్లుగా అయితే ఈ వీడియో నేను చేస్తున్నానండి. వీడియోని చూసిన వాళ్ళు ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అక్కడ మనకి పాయింట్స్ అని వస్తాయండి, మీకు ఇష్టం ఉంటే పాయింట్స్ కూడా ఇవ్వండి అండి. సో ఇది చాలా మందికి కూడా ఆడవారికి ఉపయోగపడిద్దండి. ఎందుకంటే పిల్లలు లేనప్పుడు చాలా బాధ ఉండిద్దండి. వాళ్ళు మనందరికీ తెలిసిందే కదండి, దేనికి పిలవరు, దేనికి రానివ్వరు, దేనికి మనల్ని చేయనివ్వరు, మనం దూరంగా పెడతారు. మేమైతే ప్రజెంట్ అలానే ఉన్నామండి, అందరికీ దూరంగా ఉన్నాము, అగాధంలోనే ఉన్నాము. సో చెప్పుకుంటే తీరిపోయిద్ది అంటారు కానీ అందరికీ చెప్పలేం కదా మనము, ఎందుకంటే మాకు పిల్లలు లేరు, దానికోసమే మేమైతే వెళ్ళామండి. మేము వెళ్ళింది మళ్ళీ నేను ఈ పేపర్ అండి, ఈ పేపర్ మనకిస్తారు. ఈ పేపర్ కూడా చదివి మీకు క్లియర్గా చెప్తాను. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే నన్ను అడగండి. మేము వచ్చేసి ఆ రోజు అన్నవరం వెళ్ళామండి. మేము తణుకు నుంచి వెళ్ళామన్నమాట. అన్నవరం వెళ్ళి అన్నవరం నుంచి అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉండిద్దండి ఇది. ఇది వచ్చేసి ఈస్ట్ గోదావరిలో ఉండిద్ది. నేను అడ్రస్ కూడా చెప్తున్నానండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఇది వచ్చేసి అల్లవెల్లి మల్లవరం వయా చేబ్రోలు గొల్లప్రోలు మండలం అండి, కాకినాడ జిల్లా. సో చూసుకోండి, మీరు దగ్గరగా ఎవరన్నా ఉన్నా కానీ మనకి గూగుల్ మ్యాప్ కూడా అవైలబుల్ ఉండిద్దండి. మేము గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళాము. చాలా పక్క పల్లెటూరు అండి ఇది, అల్లవెల్లి మల్లవరం చేబ్రోలు మండలం. దీని గురించి మనకి చాగంటి కోటేశ్వరరావు గారు అయితే చెప్పారండి. అక్కడికి వెళ్తే సంతానం కలుగుతుందని, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారని చెప్పారండి. సో మేమైతే ఎక్కడికంటే మేము మామూలుగా అన్నవరం వెళ్ళి అక్కడ నుంచి అయితే ఈవినింగ్ మేము త్రీ థర్టీకో ఫోర్కో బయలుదేరామండి. ఒక టూ అవర్స్ పట్టింది. సో పక్కా పల్లెటూరు అండి. రోడ్డు బాగానే ఉండిద్ది, చాలా బాగుండిద్ది అనమాట రోడ్డు. అంటే పల్లెటూరే కానీ చక్కగా అన్ని పొలాలు గిలాలు అన్నీ ఉంటాయి, బాగానే ఉండిద్ది. గూగుల్ మ్యాప్లో కూడా ఉందండి. చాలా చిన్న ఊరు అనమాట. చాలామంది అక్కడ భోజనం కూడా అవైలబుల్ ఉండిద్దా, గదులు ఉంటాయి అని కూడా అడిగారు. అది కూడా నేను క్లియర్గా ఈ రోజు వీడియోలో చెప్తానండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి ఒకసారి, అలానే వీడియోని మీరు పూర్తిగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి సంతానం కోసం వచ్చిన వారి దంపతులకు సూచనలండి. సో మీరు పూజ చేసుకోవాలనుకున్న తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మా బ్రహ్మ ముహూర్తం నందు అనగా నాలుగు నుండి సూర్యోదయం లోపు దంపతులు ఇరువురు స్వామివారి పుష్కరిణిలో స్నానం చేయవలెను. మనం దీన్ని బట్టి ఆలోచించుకుంటే ఒకవేళ మీరు దగ్గరగా ఉన్న వాళ్ళు అనుకోండి, తెల్లవారుజామున మూడు మూడు బావు కల్లా వెళ్ళిపోండి స్నానాలు అట్లా చేసి. స్నానాలు కూడా చేయకూడదండి, అక్కడ కోనేరు కోనేరు ఉంటుంది, ఆ కోనేరులో స్నానం చేయాలి.
లేదు మేము దూరం నుంచి వెళ్తున్న వాళ్ళు ఉంటే అక్కడ మనకి గదులు ఉంటాయండి. అలానే మనకి కళ్యాణ మండపంలో కూడా ఉన్నారు ఉంటా ఉంది. అక్కడ కూడా మనకి స్టే చేయటానికి వాళ్ళు ఒక చాప ఇస్తారు, దిండు కూడా ఇస్తారు. దిండు ఇవ్వరు అనుకుంటే ఒక చాప ఇస్తారండి. ఎందుకంటే ముందుగానే గదులు బుక్ చేసుకున్న వాళ్ళకి గదులు ఉంటాయండి. గదులు లేవు అన్న వాళ్ళు ఒక రెండు వందలు తీసుకొని అక్కడ కళ్యాణ మండపం ఉండిద్ది. ఆ కళ్యాణ మండపంలో మనకు ఒక చాప ఇస్తారు. ఎందుకంటే కంపల్సరీగా భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళాలండి. అది కూడా నన్ను ఒక సిస్టర్ అడిగింది, మా ఆయన యూ అది వేరే స్టేట్లో ఉంటారు, నేను వెళ్ళొచ్చు అంటే అలా కాదండి, ఇద్దరు భార్యాభర్తలే వెళ్ళాలి. సో వాళ్ళకు ఒక చాప ఇస్తారు. మనం అక్కడ నైట్ మూడు రెండు రెండున్నర నుంచి అందరు లేచి స్నానాలు చేస్తూ ఉంటారు. సో మూడు మూడున్నర అంటే నాలుగు గంటల నుంచి మనకి నిద్రించటానికి మనకి టెంపుల్లో పంపిస్తారండి, అదనమాట. సో దీనికి తెల్లవారుజామున నాలుగు అండి, నాలుగు బాబు ఫస్ట్ ఇర ఒక ఇరవై మంది పదిహేను మందిని లోపలికి పంపిస్తారు. శనియ గదిలోకి అంటే నిద్రించే గదిలోకి పంపిస్తారు. అలా మనకి బ్యాచెస్ వారీగా పంపిస్తారండి. అది కూడా నేను చెప్తాను. సో మనకి ఏంటంటే ఫస్ట్ టెంపుల్ ఎదురుగానే కోనేరు ఉండిద్ది. ఆ కోనేరులో స్నానం చేసి వచ్చి మనకి ఆ రోజు ముందు ముందు చెప్పాలి కదండి, మళ్ళీ మీకు కొంతమందికి అర్థం కాదు. ముందు మనం వెళ్తాం కదండి, వెళ్ళిన తర్వాత టెంపుల్లో ఒక ఆయన ఉంటారండి. ఆయన మనకు అన్ని క్లియర్గా చెప్తారు. ఈ పేపర్ కూడా ఇస్తారనమాట. ఈ పేపర్ ఇచ్చిన తర్వాత మనకి చెప్తారు వాళ్ళు ఏమేం చేయాలనేది. మనకి మార్నింగ్ అభిషేకం ఉండేది కదా, అరటిపళ్ళు కూడా ముందే ఉంటాయండి. వాళ్ళు మూడు గంటలకే షాపు తీస్తారు, లేదంటే మనం నైట్ కూడా కొనుక్కొని పెట్టుకోవచ్చు, లేదా మనం వెళ్ళేటప్పుడు కూడా తీసుకొని వెళ్ళొచ్చండి. అరటిపళ్ళు కంపల్సరీగా ఉండాలన్నమాట. సో లేదు అంటే వాళ్ళే ఓపెన్ చేస్తారు. మేమైతే తెల్లవారుజామునే మూడు గంటలకు ఓపెన్ చేశారు, అప్పుడు తీసుకున్నాము. ఇంకోటి మనకి అక్కడ చీర కొనుక్కోవాలన్నారు, మనం చీర కొనుక్కోవాలండి. అక్కడ ఆడవాళ్ళకి వచ్చేసి చీర, అలానే మగవారికి వచ్చేసి ఒక టవల్ ఇస్తారనమాట. అది ఒక ఐదు వందలు తీసుకున్నారు మా దగ్గర, అంటే ఫైవ్ హండ్రెడ్ చేంజ్ తీసుకున్నారు. ఈ రెండు ఇచ్చారు. కంపల్సరిగా మనకి నాగుల చీరతోనే మనం ఆ రూమ్లోకి వెళ్ళి నిద్రించాలండి. ధ్యానం చేసుకున్న అంటే ధ్యానం సైనిక గది అంటే ధ్యానం చేసుకునే గది అనమాట. దాంట్లోకి వెళ్ళి మనం ధ్యానం చేయాలంటే చీర కట్టుకున్న వాళ్ళని లోపల పంపిస్తారు, చీర కట్టుకునే వాళ్ళని లోపలికి పంపించను. మనం కోనేటిలో స్నానం చేసి వచ్చిన తర్వాత గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేయాల్సి వచ్చిందండి. సెకండ్ది వచ్చేసి ఫస్ట్ది వచ్చేసి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో అయితే ఖచ్చితంగా మనం స్నానాలు చేసి రెడీగా ఉండాలన్నమాట. లేడీస్ అక్కడ స్నానాలు చేసిన తర్వాత ఇద్దరు స్నానాలు చేయాలి. స్నానం చేసిన తర్వాత మనం టెంపుల్ చుట్టూతా తిరిగి రెండు రెండు రౌండ్ల రౌండ్లు కూడా చెప్తానండి. అక్కడ కూర్చుంటే వాళ్ళు బ్యాచ్ బ్యాచెస్ వారీగా పంపిస్తారు. భార్య నాగుల చీర ధరించి భర్త నాగుల తువ్వాలు మెడలో వేసుకొని దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలండి.
మనము అక్కడ కోనేటిలో స్నానం చేసి వచ్చిన తర్వాత మనము చీర కట్టుకోవాలి. చీర కట్టుకొని మగవారు కూడా మెడలో తువాలు వేసుకొని గుడి చుట్టూట మూడు ప్రదక్షిణలు చేసి, లేడీస్ వచ్చేసి ఆ పక్కనే మనం నిద్రించే గది ఉండేది కదా, అక్కడ వెయిట్ చేయాలండి. ఫస్ట్ బ్యాచ్ నాలుగు బాకో ఏమో పంపిస్తారు, అలా బ్యాచెస్ వారీగా పంపిస్తారు. తర్వాత గర్భగుడి వెనుకున్న సంతాన శయన మందిరంలో ఆడవారు కేవలం నాగుల చీర ధరించిన వాళ్ళు మాత్రమే వెళ్ళి సాష్టాంగ బోర్లంగా పడుకొని నమస్కరించి స్వామివారి యందే మనసు లగ్నం చేసి నిద్ర ధ్యానం చేయవలను. ఆ సమయంలో చేతిలో రెండు అరటిపళ్ళు ఉంచుకోవాలి. చెప్పాను కదండి, రెండు అరటిపళ్ళు తీసుకొని మనం స్నానాలు గీనాలు రౌండ్లన్నీ తిరిగిన తర్వాత అక్కడ నుంచుంటే ఒక ఇరవై మందిని కానీ పద్దెనిమిది మందిని కానీ మనము ఏదైతే గది ఉంది కదండి, ఆ గదిలోకి సంతాన శయన మందిరం ఉండిద్ది వెనక. ఆ గదిలోకి మనం ఇలా చేతితోటి అరటిపళ్ళు పెట్టుకొని మనం వెళ్ళి సాష్టాంగ అక్కడ రెండు విగ్రహాలు ఉంటాయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు. ఆ విగ్రహాలు ముందుగా మనం లైన్గా పడుకోవాలన్నమాట. అలా మనం ఆడవాళ్ళు లైన్గా చెయ్యి ఇలా చాపి పడుకోవాలండి. మనం ధ్యానం చేసుకోవాలంటే మనసులో కోరికను అనుకోవచ్చు, మనకు నిద్ర వస్తే నిద్రపోవచ్చు. దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుతారండి. పద్దెనిమిది మందిన ఇరవై మందిన లోపల పంపిస్తారు. ఆ నెక్స్ట్ బ్యాచ్ బయట రెడీగా ఉండిద్ది అనమాట. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదంటే టైం ఉంటే వన్ అవర్ మనం ధ్యానం చేసుకోవచ్చు, లేదంటే నిద్ర వస్తే నిద్రపోవచ్చు అండి. కానీ అరటిపళ్ళు చేతిలోనే ఉండాలి. మనం సాష్టాంగ నమస్కారం చేస్తే అంటే పడుకొని అలా ఇలా చేయి చాపుకొని పెట్టుకొని మనం ఏదైనా ధ్యానం చేసుకోవాలి, నిద్రైనా పోవచ్చు. తర్వాత ఇంకా ఆ సమయం తర్వాత పిలిచినప్పుడు భర్త భార్య వచ్చి స్వామివారికి అభిషేకం చేయించుకోవాలి. Forty five minutes one hour తర్వాత ఆ బ్యాచ్ని టెంపుల్లోకి పంపించేస్తారండి. నెక్స్ట్ బ్యాచ్ని లోపలికి తీసుకుంటారు. ఈ బ్యాచ్ వెళ్ళేసి అక్కడ ఏంటంటే మగవారు లైన్గా కూర్చుంటారండి. వాళ్ళ పక్కన మనం వెళ్ళి కూర్చోవాలి. ఎందుకంటే మగవాళ్ళ చేతిలో ఆల్రెడీ అభిషేకానికి కావాల్సినవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ పక్కన కూర్చుంటే అక్కడ ఇద్దరు పంతులు ఉంటారు. సో వాళ్ళు పంతులు వచ్చేసి మనకి లైన్గా కూర్చుంటాం కాబట్టి చాలా మూడు నాలుగు లైన్లు ఉంటాయి బారుగా. మన దగ్గర ఉన్నవన్నీ తీసుకొని పాల ప్యాకెట్ అవన్నీ ఉంటాయి, అవన్నీ తీసుకొని మనకి ఏమేమి చేయాలో అవన్నీ కూడా అక్కడున్న పూజారులు అయితే ఇద్దరు చెప్తారండి. తెల్లవారుజాము నుంచి పూజలు అయితే స్టార్ట్ అయ్యి ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి రాగానే అభిషేకం స్టార్ట్ అయింది, వాళ్ళు అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు వచ్చేసరికి ఫస్ట్ బ్యాచ్ లేచిపోతారండి. ఇక అట్లా అలా అనమాట. బ్యాచ్ల వరకు మార్నింగ్ సిక్స్ దాకా ఉండిద్దండి అది. తర్వాత అభిషేకమైన రోజు దంపతులు ఇరువురు ఉపవాసం చేయాలండి. ఆ రోజు మనము అసలు నూనె అనేది కానీ ఉల్లిపాయ అనేది కానీ వెల్లుల్లిపాయ ఏమి ముట్టుకోకూడదు. ఫ్రంట్ పండ్లు, నీళ్లు, జ్యూసులు అలానే పాలు అంతే తాగాలండి. తర్వాత కాఫీ, టీ, పాలు, పాల రసాలు మొదలగు ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. తర్వాత రోజు ఇప్పుడు మనం ఇంకా అక్కడ నుంచి మాకు మార్నింగ్ మార్నింగ్ కరెక్ట్ సెవెన్ టెన్కి అయిపోయిందండి పూజ. అక్కడ నుంచి మేము ఒక హాఫ్ అన్ అవర్ ఉండి అక్కడ నుంచి మేమైతే తణుకు వచ్చేసి, తణుకు కాదండి మనకి కమల పిల్లల బాయ బావి అని ఉండేది కదా, ఆ బావి దగ్గరికి వెళ్ళిపోయామండి మేము. అక్కడ నుంచి కూడా చాలా దగ్గర అనమాట. కాకినాడ వెళ్ళి అక్కడ నుంచి కమల పిల్లల బావి అంటే ఆ బావిలో నీళ్లు తాగితే కమల పిల్లలు పుడతారన్నది నా నా ఆల్రెడీ నా వీడియో ఉందండి. అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. సో ఏంటంటే ఆ రోజంతా మేము వెళ్ళేటప్పుడు పండ్లు తీసుకున్నాము, అలానే మేము కొబ్బరి నీళ్ళు అలా తాగామండి. తర్వాత ఇంకా ఆ రోజు నైట్ అయిపోయింది కదా, మనం ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తాం కదా. రెండో రోజు మనం ఏంటంటే పొద్దున్నే ఏదైతే మన పూజ చేస్తాం కదా భార్యాభర్తలు, భార్య ఏంటంటే మన ఇంట్లోనే మనకి పరవాన్నం అంటే మనము పాయసం అంటాం కదండి, బెల్లపన్నము, అది చక్కగా పాలేసి ఆ బెల్లపన్నం వండి ఏదైతే మన ఇంట్లో మనం పూ దీపారాధన చేసుకుంటాం కదండి దేవుడి దగ్గర, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటో ఉంటే అక్కడ పెట్టేసి మనం అనుకొని తర్వాత మనం టిఫిన్ చేయొచ్చండి. ఆ రోజు కూడా మేము నూనె వస్తువులు తినలేదు. ఆ రోజు ఇడ్లీ తిన్నాం కానీ మనం లైట్గా మేము పంచదార అట్లా వేసుకున్నాము. ఆ రోజు కూడా వెల్లుల్లిపాయ కానీ అలానే నూనె కానీ లేకుండా తిన్నామన్నమాట. మూడో రోజు తిన్నామండి మేము. ఆ రోజు కూడా మేము పచ్చి పులుసుతోనే తిన్నామన్నమాట. అంటే రెండో రోజు కూడా చేస్తే మంచిదని. ఇంకా అభిషేకమైన రోజు దంపతులు ఇరువురు ఉపవాసం చేయవలెను. కాఫీ, టీ, పాలు, పండ్ల రసాలు మొదలగు ద్రవ పదార్థాలు తీసుకోవచ్చును. తర్వాత రోజు ఉపవాసం విమరణ అనంతరము మీ ఇంట్లో శ్రీ స్వామి స్వామివారికి క్షీరాన్నం అంటే బియ్యంతో చేసిన పాయసము. అందరికి మనందరూ లేడీస్ వచ్చు కదండి, మామూలుగా పరవాన్నం చేస్తాం కదా, అట్లా చేసి ఆహారం తీసుకొని ఆ రోజు శాకాహారం అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా తీసుకోవాలి. ఏదైతే మనము పూజ చేసుకున్న రోజైతే అసలు ఏమీ తినకూడదండి. ఓన్లీ టీ కాఫీలు, పండ్ల రసాలు, పండ్లే తీసుకోవాలి. రెండో రోజు కూడా మనం అన్నం తినొచ్చు కానీ దాంట్లో కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా తినాలి. అలానే మనము ఏదైనా టిఫిన్ చేసే ముందు మన పొద్దున్నే లేచి చక్కగా తలస్నానం చేసి ఫ్రెష్ అయ్యి మనం ఆడవాళ్ళమే బియ్యంతో పాయసం చేసుకొని చక్కగా పాలు పోసి వెళ్ళి స్వామివారికి సమర్పించి అక్కడ మనది మన మనసులో మాట అనుకొని మనమైతే తర్వాత టిఫిన్ చేయొచ్చు. ఆ రోజున వెల్లుల్లిపాయ ఉల్లిపాయ తినకుండా చక్కగా పచ్చి పులుసు ఉంటే పచ్చి పులుసు చేసుకొని తిని సాయంత్రము కావాలంటే మనం ఆయిల్ లేకుండా, మేము అసలు ఆ రోజు ఆయిల్ కూడా ముట్టుకోలేదండి. సాయంత్రం కూడా మేము ఇడ్లీలో పంచదార వేసుకొని తిన్నాము. సో ఇలా అండి, ఇలా మనకి స్వామివారికి మూడు పర్యాయాలు వస్తామని అనుకోవాలి. మేము ఒకసారి వెళ్ళామండి, మూడు వారాలు అవుతుంది. మేము రెండోసారి వెళ్ళలేదు, వెళ్ళాలి. ఈ ఏ రోజు వెళ్ళాలని చాలామంది అడుగుతున్నారండి. మంగళవారం రోజు, శనివారం రోజు, ఆ రోజే కదండి మనము మంగళవారం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనము చేస్తాం కదా, పూజిస్తాం కదా, ఆ రోజు షష్ఠి రోజు వెళ్ళొచ్చండి. ఈ రెండు రోజులే ఉంటాయి అన్నమాట. ఇంకా వివాహం కోసం వెళ్ళే వాళ్ళు, వివాహం కోసం వెళ్ళిన వాళ్ళు కూడా స్నానం చేసి పొడి బట్టలు ధరించి స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసిన తర్వాత అభిషేకం చేసుకొని పెళ్ళి పెళ్ళి అయ్యేవాళ్ళు ఇది వాళ్ళు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసుకోవాలండి. మామూలుగా స్నానం చేసి కోనేట్లో మామూలు బట్టలు వేసుకోవాలి. ఆ రోజున వాళ్ళు వచ్చేసి టీ కాఫీలే తీసుకోవాలి, నూనె వస్తువులు ఏమి తీసుకోకూడదు. ఇదండి. సో మేమైతే ఒకసారే వెళ్ళామండి. చాలామంది కూడా మీకు సక్సెస్ అయిందా అని అడుగుతున్నారు. మాకైతే ఇంతవరకు ఏమీ లేదండి. మేము చాలా సంవత్సరాల నుంచి కూడా బాధపడుతున్నాం పిల్లలు లేకుండా. మేము చాలా టెంపుల్స్కి వెళ్ళామండి. అన్నవరం వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, మళ్ళీ బావి ఉంటుంది కదండి, కమల పిల్లల బావి, ఆ బావి దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ చెన్నై గర్భరక్షకంబక టెంపుల్కి వెళ్ళాము. మేము చాలా తిరిగామండి. మాకు ఇంతవరకు అయితే ఏమీ లేదనమాట. సో మీ అందరు కూడా బ్లెస్ చేయండి. మాకు కూడా ఏదైనా కానీ పిల్లలు కావాలి. ఈ రోజులను బట్టి అయితే మనకి చాలా పిల్లలు కూడా సరిగ్గా పెరగట్లేదండి. అలా అని మనము వద్దు అనుకుంటే సమాజం మనల్ని దూరం పెట్టేసిద్ది అనమాట. ఏం చేస్తాము, ఉన్న వాళ్ళది ఒక బాధ, లేని వాళ్ళది ఒక బాధ అనమాట. అదండి ఈ వీడియో చాలామందికి ఉపయోగపడిద్ది అనేసి అనుకున్నాను. ఎందుకంటే చాలామంది నన్ను క్వశ్చన్స్ అడిగారు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. మేబీ ఈ వీడియో వైరల్ అయిద్దో లేదో నాకు తెలియదండి. కానీ ఒక్కరు చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళి అక్కడికి వాళ్ళకి సక్సెస్ అయితే హ్యాపీయే కదండి. ఎందుకంటే నాకు లేకపోవచ్చు కానీ ఎవరో ఒకరికి ఏదో ఒక టైంలో, ఎందుకంటే నా వీడియో చాలామంది చూసి నన్ను క్వశ్చన్స్ అడిగారని ఈ వీడియో చేశానండి. ఎవరికి వెళ్ళిన వాళ్ళకి ఒక్కరికైనా పాజిటివ్ వచ్చి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే నాకు కూడా చాలా సంతోషము. సో అదండి దీని గురించి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్స్లో తెలపండి, నేను తప్పకుండా మీ ఆన్సర్కి అయితే రిప్లై ఇస్తాను. Thank you.